అనేది సాధారణంగా నిమిషానికి 72 సార్లు కొట్టుకోవాలి. కానీ ఎక్కువ సార్లు కొట్టుకుంటే దాన్ని అధిక రక్తపీడనము, హై బీపీ అని, తక్కువ సార్లు కొట్టుకుంటే దాన్ని లో బీపీ అని అంటారు. హై బ్లడ్ ప్రెషర్ లేదా లో బ్లడ్ ప్రెషర్. వీటికి మనకి ఆయుర్వేదంలో చక్కని పరిష్కారం ఉంది. అదేంటంటే తెల్ల మద్ది చెక్కతో తయారు చేసినటువంటిది, దానిని అర్జునారిష్ట అంటారు. ఈ అర్జునారిష్ట అనేది చాలా బాగా పనిచేస్తుంది. వైద్యనాథ్ వారి అర్జునారిష్ట. మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ ట్యాబ్లెట్ వేసుకునే బదులు మీరు అర్జునారిష్ట తాగినట్లయితే మీకు ఈ లో బీపీ కానీ హై బీపీ కానీ కంట్రోల్లోకి వస్తుంది. మీరు 1-2 రోజులు ప్రయాణంలో ఉండి మీరు ఈ అర్జునారిష్ట తాగకపోయినా కానీ ఏమి కాదు. అదే మీరు ఇంగ్లీష్ ట్యాబ్లెట్ ఒక రోజు లేదా 2 రోజులు కనుక మానేసినట్లయితే తలకాయ తిరగడం అనేది ఉంటుంది. ఆయుర్వేదాన్ని పాటించండి, ఆయుర్వేద మందులు తీసుకోండి, ఆరోగ్యంగా 10 కాలాల పాటు జీవించండి.